స్టార్టింగ్లో మీరు ఆ ప్రేమ ఇష్కాదల్లో రాయల్ రాజు క్యారెక్టర్ కానీ, తర్వాత ఇంకొక రాజు క్యారెక్టర్ ప్లే చేసినప్పుడు కానీ కొంచెం మీ నటన మీద లేదంటే మీరు పోషించే పాత్రల మీద రవితేజ గారి ఇన్ఫ్లుయెన్స్ కొంచెం ఎక్కువ ఉన్నట్టు అనిపించేది స్టార్టింగ్లో.
హ్మ్. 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 హ్మ్.
సో ఎందుకు అలా? అంటే మీరు నిజంగా ఆయన స్ఫూర్తిగా తీసుకొని ఆ క్యారెక్టర్లు ప్లే చేశారా, లేదంటే ఆ ఎఫెక్ట్ ఉండేదా మీ?
నిజంగా చెప్పాలంటే మేబీ మా స్లాంగ్ వల్ల మేబీ అలా అనిపించి ఉండొచ్చండి. ఆయనది కూడా గోదావరి స్లాంగ్ స్టార్టింగ్లో ఏది మన కృష్ణవంశీ గారి సినిమా సింధూరం అలాంటి వాటిల్లో కొంచెం స్లాంగ్ ఎక్కువ యూస్ చేసి అలా అలవాటు అయిపోయారు రవితేజ గారు బాగా. సో నాది కూడా కొంచెం అటు సైడ్ స్లాంగే కాబట్టి కొంచెం అనిపించేది. రవితేజ గారు విపరీతమైన ఎనర్జీ ఉంటుందండి స్క్రీన్ మీద. ఏది డైలాగ్ చెప్పేటప్పుడు అది ఇది. నాది కంప్లీట్ రివర్స్ ఉంటుంది. మీరు జాగ్రత్తగా గమనిస్తే నాది రియాక్షన్ హెవీ ఉంటుంది, కానీ డైలాగ్ అది చెప్పినప్పుడు మాత్రం చాలా సైలెంట్గా ఉంటుంది. సో మనకు తెలియకుండానే ఒక సర్టెన్ ఏజ్లో సినిమాలు చూస్తా పెరుగుతాం కాబట్టి నేను ఇంటర్లో ఉన్నప్పుడు అది రవితేజ గారు ఈడియట్ ఇవన్నీ బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసినాయి. తెలియకుండా ఏమన్నా వచ్చేసి ఉండుంటాయేమో కానీ ఆయనలో చేద్దామని అయితే ప్రయత్నం చాలా కష్టం, ఆయనలో చేయటం చాలా కష్టం.
స్పెసిఫిక్గా ఆయన కాదు, బట్ ఇన్ఫ్లుయెన్స్ అయితే ఉంది.
బట్ మనకి మనం ఎదిగేటప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒకరు, రవితేజ గారు ఒకరు, చిరంజీవి గారు కొనుక్కున్నట్లు తెలియకుండానే మనం ఇన్ఫ్లుయెన్స్ అయిపోతాం. తెలియకుండానే మనం అది చేస్తున్నప్పుడు కూడా తెలియదు. ఇలా టప్మని మీలా ఎవరన్నా గుర్తించి చెప్తే అంతే కదా అనుకుంటాం. అంతే.